హాయ్ అండి, బిర్యానీ చేశాను మష్రూమ్ తోటి. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాగా కడగాలి రెండుసార్లు. గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ పోసుకునండి, పక్కకు పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం షాజీరా, అలాగే ఒక స్పూను బా అది సోంపు వేసుకోవాలండి. సోంపు వేసుకుంటే డైజెషన్ మంచిగా అవుతుంది. ఐదారు లవంగాలు, ఎలాచి, రెండు ఎలాచీలు, చెక్క ముక్క వేసుకుని కొంచెం కొబ్బరి ముక్క వేసుకోవాలి. వీటితోటి మసాలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు చీలికలు చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే అండి మష్రూమ్ బిర్యాని చాలా టేస్ట్గా బాగుంది. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలండి. ఐదారు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర. పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా లేదు నా దగ్గర, వేయలేదు. అలాగే ఒక బౌల్ తీసుకుని దానిలో కొంచెం సాల్టు, పసుపు వేసండి. మష్రూమ్స్ క్లీన్ చేసుకోవాలి. మట్టిలో ఉంటాయి కాబట్టి అండి కొంచెం క్లీన్ చేసుకోవాలి బాగా. రెండు మూడు సార్లు కడగాలండి. అక్కడక్కడ మట్టి కొంచెం ఇలా ఇలా అతుక్కున్నట్టు ఉంటుంది చిన్న చిన్నగా, అవన్నీ చూసుకుని మనం క్లీన్ చేసుకోవాలి. ఎక్కడైనా నల్లగా ఉంటే అండి మష్రూము పై పొర వచ్చేస్తుందండి. ఆ పై పొరను తీసేసుకోవాలి. తెల్లగా ఉన్న వాటికి అవసరం లేదు. ఇలా పై పొర తీసుకుంటే వచ్చేస్తుంది. చాకుతోటైనా తీసేసుకోవచ్చు మనం నీట్గా. అలా అన్నీ తీసేసుకునండి. నీట్గా రెండు మూడు సార్లు కడిగి కట్ చేసుకోవాలి రెండు ముక్కల కింద. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చండి. అలాగే రెండు స్పూన్ల అలాగా ఆయిల్ వేసుకోవాలి. మొత్తం మనం నెయ్యితో అయినా చేసుకోవచ్చండి, బాగుంటుంది. రెండు చెక్క ముక్కలు ఇలాగా బిర్యానీ ఆకు, ఒక బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. కొద్దిగా గుప్పెడంత జీడిపప్పు వేసుకోవాలండి. మన ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇది కొంచెం మరీ బ్రౌన్గా అవసరం లేదు, ఇలా ఫ్రై కింద చేసుకోవాలి కొద్దిగా.
కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, కొత్తిమీర వేసానండి. పుదీనా కూడా వేసుకోవాలి అసలు. ఏ బిర్యానీలో అయినా పుదీనా వేసుకుంటే అండి ఫ్లేవర్ బాగుంటుంది. నా దగ్గర పుదీనా లేదండి, అందుకే వేయలేదు, కొత్తిమీర వేసాను. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ వేసానండి, ఒక టీ స్పూన్ అంత వేసుకోవాలి. అలాగే ఒక టమాటా వేసాను. టమాటా వేసుకుంటే అండి కొంచెము అది కొద్దిగా పులుపు అనేది వచ్చి టేస్ట్ బాగుంటుందండి. పుల్లగా ఏముండదు, బిర్యానీ బాగుంటుంది. తర్వాత మష్రూమ్ ముక్కలు వేసేసుకోవాలి. బాగా కలపాలండి. ఉప్పు వేసుకోవాలి, మనకు తెలుస్తుంది కదా ఎంత పడుతుందో. నేనైతే రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను మష్రూమ్స్. ఒక స్పూన్ అలా ఉప్పు, ఒక పావు స్పూన్ అలా పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. అయితే కరెక్ట్ సరిపోతుంది. కారం బాగా తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. మూత పెట్టేయాలండి. ఇది కొంచెం నీరు కింద వస్తుంది. మష్రూమ్స్ నీరు వచ్చేస్తాయండి మంచిగా, సగం దాంతోనే ఉడికిపోతాయి. మూత పెట్టేస్తే మనం ఈ రైస్ని హై ఫ్లేమ్ పెట్టుకునండి బాయిల్ చేసేసుకోవాలి. ఒక బిర్యానీ పువ్వు, చెక్క, రెండు బిర్యానీ ఆకు అలా వేసుకునండి. ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకుని, లవంగాలు మూడు నాలుగు వేసుకుని, యాలకులు కూడా రెండు వేసుకునండి. ఇలాగ ఉప్పు సరిపడగా ఉప్పు వేసుకోవాలి, వాటర్కి చూసుకోవాలండి. వాటరు కలిపి ఈ రైస్ని ఉడికించేసుకోవాలి. బాస్మతి రైసే కదండి, మామూలు రైస్తో కూడా చాలా బాగా వస్తుంది. ఇలా నీరు వచ్చేస్తుందండి తొందరగా. మష్రూమ్స్ ఉడికిపోతాయి, ఎక్కువ అవసరం లేదు, తొందరగా ఉడికిపోతాయండి అవి. ఈ మసాలా వేసేసుకోవాలి దీనిలో. మనం పట్టి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. ఈ మసాలాలో కూడా కొంచెము బిర్యానీ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ వేసుకుంటే, అదే అనాస పువ్వు ఉంటుంది కదా, టేస్ట్ మంచిగా బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది కర్రీ. కొద్దిగా పెరుగు వేసుకోవాలండి. కొద్దిగా ఒక గరిటెడంతా అలా పెరుగు వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి.
రైసు తీసి చూసుకోవాలండి, ఉడుకుతుంది. బాగా కలపాలి కొంచెం ఒకసారి. కొంచెం హై ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలండి రైస్ని. మూడు వంతులు ఉడికిపోయిన తర్వాత అండి తొందరగా ఉడికిపోద్ది. రైస్ కూడా నానబెడతాం కాబట్టి అరగంట తొందరగా ఉడికిపోతుంది. అది మనం వాటర్ని ఇలా వడపెట్టేసుకోవాలి దీనిలో అన్నీ వేసి. వడపెట్టేసినండి వెంటనే మనం ఈ ఈ కర్రీలో కర్రీ అంతా పక్కకు తీసేసుకుంటానండి నేను ఎప్పుడైనా. కర్రీ ఉడికిపోయింది, ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుంటాను. కొంచెం అడుగు నుంచండి కొంచెం రైస్ వేసేస్తున్నాను. అలా ఓ లేయరు, మళ్ళీ ఇంకో లేయరు ఇది వేసి మళ్ళీ రైస్ వేసేస్తాను అండి. ఇలా చేసుకుంటే ఈ బిర్యానీ అయితే చాలా టేస్ట్ ఉంది, బాగుంది. మాకు కర్రీ కావాలంటే కొంచెం ఉంచుకోవచ్చండి. నేనైతే కొంచెం ఉంచుకున్నాను పక్కకి. ఇలా వేసేసాను. కొద్దిగా నిమ్మరసం నిమ్మరసం పిండుకోవాలండి పైన. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి పైన. కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసుకునండి. ఒక స్పూను నెయ్యి వేసాను. నెయ్యి వేసి మనం సిమ్లో పెట్టి మూత పెట్టేయాలండి. తెలుస్తుంది కదా మనకు ఉడికిందో లేదో, ఒకసారి ఇలా చూసుకుని ఉడికిపోయిందండి. పెరుగు చట్నీతో తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి ఇలా చేసుకుంటే. మంచిగా కర్రీతో ఉన్నట్టు రైసు అలా మనం వడ్డించుకుంటే అండి కర్రీ కూడా వచ్చి మన ఊడుపుతోటి, మేము ఊడుపు అంటామండి దాన్ని, సూప్ని ఊడుపుతోటి వచ్చి చాలా బాగుంటుంది. పెరుగు చట్నీతో తినేయచ్చండి ఇది. మనం వేరే కర్రీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఇలా చేసుకుని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Thank you.